చిత్తూరు నగరపాలక సంస్థలు నిర్వహించిన డయల్ యువర్ ఎమ్మెల్యే కార్యక్రమానికి విశేష స్పందన వస్తుందని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. చిత్తూరు నగరపాలక కార్యాలయంలో నిర్వహిస్తున్న డయల్ యువర్ ఎమ్మెల్యే కార్యక్రమంలో ఫోన్ ద్వారా నగర ప్రజల సమస్యలను సావధానంగా వింటూ వాటి సమస్య పరిష్కారానికి సంబంధిత అధికారులు పరిష్కరించేందుకు కృషి చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి గురువారం ఎమ్మెల్యే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, కానీ ప్రజల నుండి స్వీకరించిన ఫిర్యాదులను పరిష్కరించే లోపే మరో వారం రావడంతో అదే సమస్యలు పునరావృతం అవుతుందన్నారు. దీనికోసం నెలకు ఒకసారి డయల్ యువర్ ఎమ్మెల్యే కార్యక్రమాన్ని పది గంటల నుండి పన్నెండు గంటల వరకు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక కమిషనర్ నరసింహప్రసాద్, మేయర్ ఆముదా, నగరపాలక అధికారులు పాల్గొన్నారు.
కూడా ఎవరు వింటలేదు?
సార్ రాధిక అని చెప్పేసి విఆర్ఓ సార్.
విఆర్ఓనా?
అవును సార్, అవును సార్.
విఆర్ఓ రాధిక. ఓకే, నేను నేను చెప్పారు కదా, ఇప్పుడు నేను మాట్లాడతాను.
అవును సార్. సార్ సార్ మంచివాళ్ళు సార్, వాళ్ళు చేయమని చెప్పినారు సార్. వాళ్ళు వాళ్ళు
రైట్ రైట్ నేను వెరిఫై చేస్తాను ఎందుకు రాధిక అనే అమ్మాయి చేయలేదు, ఏం రీజన్ అని నేనే కనుక్కుంటాను.
Sir okay sir, okay, thank you sir.
Thank you, thank you.
Okay okay sir, okay.
Hello,
ఆ! సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆ! సార్ నా పేరు రమేష్ అనేసి.
ఆ,
సార్ మాదికి మ్యాన్ ఆహ్, మేము మిట్టూరులో ఉంటున్నాం సార్.
ఆ, ఆ,
మిట్టూరులో సార్ మాది ఉండేది మేము.
ఆ, ఆ.
మనకి ఇక్కడ ఎంఎస్ఆర్ దగ్గర పక్కన రోడ్ వేశారు డ్రైనేజీ పైన.
ఎంఎస్ఆర్ పక్కన రోడ్డు పైన డ్రైన్ వేశారు. ఓకే.
సార్ కాదు సార్, డ్రైనేజీ ఉంది అక్కడ ఎంఎస్ఆర్ పక్కన.
ఆ, ఎంఎస్ఆర్ పక్కలో.
ఆ! రోడ్ అనేది వేసారు సార్ అది. అది ఎంఎస్ఆర్‌కి మిట్టూరుకి అటాచ్ అయింది రోడ్ అది.
ఓకే,
సంథింగ్ బ్రేక్ చేస్తారు. మాట్లాడితే ఆహ్, మమ్మల్ని కొట్టేకొస్తారు సార్ వాళ్ళు.
అవునా?
అక్కడ పోల్స్ అనేది ఆల్రెడీ నాటారు సార్. కనెక్షన్ ఇచ్చారు బట్
మీకు అది వన్ టౌన్కి వస్తుందా, టూ టౌన్కి వస్తుందా?
సార్ వన్ టౌన్ కోసం.
వన్ టౌన్కి వస్తుంది. ఓకే, నేను ఇప్పుడు ఈ కంప్లైంట్ రిజిస్టర్ అయింది కాబట్టి నేను మాట్లాడతానమ్మా.
సార్ మనకి సార్ మ్యా ఎంఎస్ఆర్ ఆహ్, మేనకా హోటల్ ఉంది కదా! దాని బ్యాక్ సైడ్ వస్తుంది sir.
Menaka back side.
అవును sir.
Right right, very good. నేను ఫైండ్ అవుట్ చేసి వాళ్ళ కంప్లైంట్ని స్టేషన్కి పంపించి వెరిఫై చేయమంటానమ్మా.
ఆ! సార్ ఖచ్చితంగా సార్. మళ్ళీ నైట్ అయితే ఆటో డ్రైవర్స్ కూడా చాలా మంది వచ్చి ఆహ్, తాగుతారు సార్ అక్కడ కూర్చొని.
ఓకే, నేను నేను వెరిఫై చేపిస్తా. ఇవాళ కంప్లైంట్ రిజిస్టర్ అయింది కదా, నేను చెక్ చేసి చూడమని చెప్తానమ్మా.
నైట్‌లో లైట్లు లేవు సార్ అక్కడ. సో, దానికి ఆటో వాళ్ళంతా కూర్చొని తాగుతారు.
ఉమ్,
మళ్ళా మ్యాన్ హోల్‌కంతా ఐరన్ వేసున్నారు గ్రిల్స్.
ఉమ్.
అదంతా ఎత్తుకొని వెళ్ళిపోయినారు సార్.
రైట్, నేను లైటింగ్ ఇమీడియట్ ఏర్పాటు చేస్తానమ్మా.
సార్ మళ్ళీ అంటే డ్రైనేజ్‌కి గ్రిల్స్ అనేది ఏపియండి సార్. అది అప్ ఆహ్, ఏస్తున్నారు. బట్ నైట్ నైట్ వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు సార్.
ఐరన్ గ్రిల్స్ అంతా కట్ చేసి ఎత్తుకొని వెళ్తున్నారా?
అవును. అవును సార్.
ఓకే.
సార్.
ఆ,
అక్కడ మ్యాన్హోల్ సార్ మాది.
ఆ.
అది కూడా ఇరవై తేదీ ఆయన చనిపోయారు సార్ ఆయన.
కొంచెం బలంగా బలంగా మాట్లాడండి.
అదే సార్, ఉంటున్నాం సార్ ఇప్పుడు. అది మాదే సార్ నేల అది.
డాక్యుమెంట్ అంతా నీది ఉందా?
అవును సార్, ఉంది.
హలో.
సార్ నమస్తే సార్. కుటుంబీకులు ఒక పది మంది ఉన్నాం సార్.
ఆ.
అది మా శ్మశానానికి సిమెంట్ రోడ్డు కావాలని అర్జీ కూడా ఇచ్చినాం సార్ ఇంతకుముందే.
పది ఇండ్లు ఉన్నాయి, దాంట్లో మశానం ఉంది, దానికి సిమెంట్ రోడ్డు.
సిమెంట్ రోడ్డు కావాలి సార్. అదే ముళ్ళ పొలంతో కప్పుకుని ఉంది సార్. లోపల పోవాలంటే ఏదన్నా జరిగినప్పుడు, ఏదన్నా మంచి చెడ్డ జరిగినప్పుడు పోవాలంటే కూడా దారి ఉండేది సార్. ఇద్దరు కూలి వాళ్ళని పెట్టి శుద్ధం చేపించి దారి చేపించి లోపల పోవాలా సార్. చెప్పినాం సార్ దొరబాబుకు.
ఓకే, దొరబాబుకి మీరు చెప్తే నేను అతనికే చెప్తాను.
సరే సార్.
ఆ జేసీబీ ఒకటి ఒకవేళ ప్రొవైడ్ చేసి క్లీనింగ్ చేసి మింట సిమెంట్ రోడ్ అనేది ఓన్లీ ఫర్ శ్మశానమా, పబ్లిక్ యూసేజ్ కూడా ఉందా?
సార్ అదే శ్మశానానికే సార్, పబ్లిక్ సార్, శ్మశానానికే. శ్మశానం లోపల పోవాలంటే ముళ్ళ కంపలతో ఎప్పుడు చూసినా అది కప్పుకునేసారు సార్. అందువల్ల అడవి మారి ఉండదు.
సార్ చిత్తూరు పరమోదర్ అండి.
ఆ, ఆ, చెప్ చెప్పమ్మా.
సార్, ఇక్కడ డ్రైనేజెస్ చాలా ప్రాబ్లంగా ఉంది సార్.
డ్రైనేజెస్ చాలా ప్రాబ్లం.
అవును సార్, యాక్చువల్గా డ్రైనేజెస్ లేని దానివల్ల మాది ఇంటి బ్యాక్ సైడ్ డ్రైనేజెస్ వదిలేస్తున్నారు సార్.
ఏ
దానివల్ల డ్రైనేజెస్ కొద్దిగా చేసిస్తారని.
ఎన్ని రోజులైందమ్మా మీరు ఆడ ఇల్లు కట్టుకొని?
మేము ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్.
ఫైవ్ ఇయర్స్ అయిందా?
అయింది సార్.
లేఅవుట్ వేసినప్పుడు డ్రైను రోడ్డు లేదు.
లేదు సార్, అంటే ముందుగా మెయిన్ రోడ్లో వేశారు సార్, ఇప్పుడు సబ్ రోడ్ ఇంకా వేయలేదు సార్.